టీటీసీ డ్రాయింగ్ టైలరింగ్ ఎంబ్రాయిడరీ రికార్డ్స్ లభించును టెక్నికల్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ రికార్డ్ వర్క్ చూస్తున్నారు కదా రికార్డ్ వర్క్లో మనం చేయవలసిన బొమ్మలను చూపిస్తాము లెసన్ ప్లాన్ బుక్ చూస్తున్నారు కదా ట్వంటీ లెసన్ ప్లాన్స్ ఉంటాయి ఆర్ట్ వర్క్ ఆల్బమ్ టెక్నికల్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ రికార్డ్ వర్క్ బుక్లో సమర్పించవలసిన రికార్డ్ షీట్లు సెల్ఫ్ నేమ్ ఆల్ఫాబెటిక్ హ్యాండ్ డ్రాయింగ్ హ్యాండ్ డ్రాయింగ్ చూస్తున్నారు కదా మెమోరీ డ్రాయింగ్ చూస్తున్నారు కదా చూడండి ప్యాటర్న్ డిజైన్ సైజుల ప్రకారంగా ఉంటుంది సిక్స్టీన్ బై సిక్స్టీన్ సైజ్ అంటాము ఇదా జామెట్రీయా గ్రిల్స్ డిజైన్ చూస్తున్నారు కదా చూడండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గ్రిల్స్ డిజైన్ స్టిక్ ఫిగర్ స్టిక్ ఫిగర్ ఫ్రీడమ్ ఫైటర్స్ बैड प्राइमरी सेकेंडरी कलर्स प्राइमरी सेकेंडरी कलर्स मोनोक्रो मोनोक्रो ग्रीटिंग कार्ड्स ग्रीटिंग डेकोरेटिव राइटिंग डेकोरेटिव राइटिंग डेकोरेटिव राइटिंग कार्टून ड्राइंग कार्टून ड्राइंग इकोलॉजिकल वर्क इकोलॉजिकल वर्क इकोलॉजिकल वर्क कारपेंटरी टूल्स కార్పెంటరీ టూల్స్ స్పెషల్ ఆర్ట్ వర్క్ స్పెషల్ ఆర్ట్ వర్క్ స్పెషల్ ఆర్ట్ వర్క్ లెసన్ ప్లాన్ టెక్నికల్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ సర్టిఫికేట్ ట్వంటీ లెసన్ ప్లాన్ ఉంటుంది టెక్నికల్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ ఆర్ట్ వర్క్ ఆల్బమ్ చూడండి బ్లాక్ షీట్ అంటాము చూస్తున్నారు కదా ఆర్ట్ వర్క్ వర్క్ ఆల్బమ్ ఆర్ట్ వర్క్ ఆల్బమ్ ఆర్ట్ వర్క్ ఆల్బమ్ చూడండి ఎలా ఉంది మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను టిటిసి డ్రాయింగ్ టైలరింగ్ ఎంబ్రాయిడరీ రికార్డ్ బుక్స్ లభించును నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి అందరికీ పంపించండి మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను థ్యాంక్ యూ